Prashant Neel కేవలం ఎలివేషన్స్ ని నమ్ముకుని సినిమా తీస్తాడా?
Prashant Neel కేవలం ఎలివేషన్లతోనే సినిమాలు లాగించేస్తున్నాడు అంటే అతను సక్సెస్ ఈ పాటికి ఎక్కడో అంటే ఎండ్ అయిపోవాలి. కానీ అతను ఇంకా కెరీర్లో పీక్ స్టేజ్ కూడా చేరలేదు, పీక్కి వెళ్ళబోతున్నాడు. నిజానికి prashanth neel నమ్ముకునేది ఏంటంటే కథని. ఆ కథని ఏ విధంగా కథనాన్ని రూపంలో మన దగ్గర తీసుకుని వస్తాడు, ఎలా నేరేట్ చేస్తాడు అన్న టెక్నిక్లోనే అతని సక్సెస్ ఆధారపడి ఉంది. అది ఎలివేషన్ అన్నది కాదు. యాక్చువల్గా నేను చెప్పాలి అంటే భారతీయ కథా కథన శాస్త్రాన్ని అవపాసన పెట్టిన వ్యక్తిలాగా కనిపిస్తాడు prashanth neel కరెక్ట్గా చూస్తే. ఏ విధంగా అంటే మన పురాణాలు కానీ మన ఇతిహాసాల్లో కానీ ఉండే కథలు కథనాలు ఏ విధంగా ఉంటాయో వాటికి దాదాపుగా సిమిలర్గా అతని కథా కథనాలు ఉంటాయి. లార్జర్ దాన్ లైఫ్ హీరోస్, వాళ్ళల్లో ఉండే ఔన్నత్యం కానివ్వండి, లేకపోతే వాళ్ళల్లో ఉండే ఫ్లాస్ కానివ్వండి, వాటి వల్ల వాళ్ళు ఎట్లా పైకి ఉత్థాన పతనాలు ఎట్లా ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా రాజ్యాలు నేరారు, లేకపోతే వాళ్ళు అనుకున్న లక్ష్యాలను సాధించారు, ఇలాంటి విషయాల్ని ప్రధానంగా మనకి prashanth neel సినిమాల్లో చూపిస్తూ వస్తాడు. అతని తొలి సినిమా ఉగ్రం అన్నదాన్ని అతను చేయబోయే సినిమాలకి ఒక చిన్న ట్రైలర్ లాంటిది అనుకుంటే, నెక్స్ట్ సినిమా kgf. కేజీఎఫ్లో ఒక అండర్ డాగ్గా ఉన్న ఎక్కడో ఏదో చిన్న మారుమూల ఉన్న ఒక మైనింగ్ సొసైటీలో పుట్టిన ఒక పిల్లవాడు తల్లి చచ్చిపోయిన తర్వాత తండ్రి పట్టించుకున్న సందర్భంలో బాంబే వెళ్ళిపోయి అక్క నలుగురు చేత తన్నులు తింటూ వీధి మీద ఉంటూ తిండి తిండి తిప్పలు లేకుండా చాలా ఇబ్బందులు పడి చివరికి జీవిత పాఠాలను నేర్చుకుని ఏ విధంగా తన స్థాయికి వెళ్ళాడు, ఒక అందరికీ తనే రాజయ్యేలాగా ఎట్లా తయారయ్యాడు అన్నది ప్రధానమైన కథ. తనని ఎవరైతే ఇబ్బంది పెట్టారో, ఎవరైతే తక్కువ చేశారో వాళ్ళని చూసి సంపద, బంగారం, దానికి ఉన్న విలువ, అధికారం, పవర్, బలం, ఇవి ఏ విధంగా పవర్ గేమ్లో ప్రధానమైన పాత్ర పోషిస్తాయి, పవర్ ల్యాడర్స్ని ఏ విధంగా ఎక్కవచ్చు ఏంటి అన్నదాన్ని అతను తనకు తానే నేర్చుకుని ఏ విధంగా ఎదిగాడు అన్నది ఫస్ట్ పార్ట్లో చూపించాడు. సెకండ్ పార్ట్లో ఎదిగిన దాన్ని ఎలా నిలబెట్టుకునే ప్రయత్నం చేశాడు, దానికి వచ్చిన అడ్డంకులు ఏంటి అంటూ రెండో పార్ట్లో చూపించాడు. రెండు సినిమాల్ని ప్రతి చోట మనకి ఇక్కడ ఏంటంటే కథా కథనము అన్నవి హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్ళిపోయినాయి. ఏదో చిన్న పాయింట్ పట్టుకుని లాగించేశాడని చెప్పేందుకు లేదు. చెప్పాలంటే kgf మొత్తం కంప్లీట్గా ఆ రాకీ భాయ్ అనే ఒక కుర్రాడి కథ. పసిపిల్లవాడిగా పుట్టిన దగ్గర నుంచి అతని మరణం దాకా, మరణం ఉందా లేదా అన్నది ఇంకా సస్పెన్స్లోనే ఉంటుంది, బట్ మరణించే ఉండొచ్చు. బట్ అక్కడ దాకా కథ ఏ విధంగా నడిపాడు అన్నదాన్ని చూపించుకుంటూ వచ్చాడు. మనకి మన పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ చూసినా కూడా ఓ ప్రధానమైన పాత్ర కానీ లేదా ఓ ప్రధాన అంశం కానీ వాళ్ళ ఉత్థాన పతనాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ దాంట్లో జరిగిన కొన్ని అద్భుత సన్నివేశాలు ఏ విధంగా ఉన్నాయి అనేది సాధారణంగా నడుస్తుంది కథ మనకి. ఉదాహరణకి మనం రామాయణాన్ని చేసుకుంటే అది రాముడి కథ. ఆ సూర్యవంశము, ఇక్ష్వాకు వంశము వాళ్ళ గొప్పతనాన్ని చెప్పుకుంటూ వచ్చి రాముడి దగ్గర ఏ విధంగా పీక్కు వెళ్ళింది అనేది స్టార్ట్ అవుతుంది. కావాలంటే ఇక్కడ మీకు ఎలివేషన్లో మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం కదా, సినిమాలు చూసి హీరోని లేపేదాన్ని, మిగతా వాళ్ళు ఇచ్చే హీరో ఎలివేషన్కి prashanth neel ఇచ్చే హీరో ఎలివేషన్ చాలా తేడా ఉంది. అది ఎట్లాగో నేను మీకు క్లియర్ కట్గా ఈజీగా అర్థమయ్యేలా వివరిస్తాను. మన రామాయణంలో మొట్టమొదటి శ్లోకం తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిని మునిపుంగవం. వాల్మీకిని మునిపుంగవుడు అంటున్నారు. అట్లాగే నారద మహర్షిని కూడా మునిపుంగవుడు అని చెప్పారు. తర్వాత నారద మహర్షి వస్తే ఆయన్ని ఆదరించి స్వాగత సత్కారాలు సమర్పించిన తర్వాత ఆయన్ని భక్తిగా పరిప్రశ్న వేశాడు వాల్మీకి అంటున్నాడు. పరిప్రశ్న అంటే అర్థం ఏంటంటే తనకి బాగుగా బాగా జిజ్ఞాస ఉండి ఇది నేర్చుకోవాలన్న తపనతో ఒక శాస్త్రం గురించి దేని గురించి మంచిగా వేసే ప్రశ్న, ఎదుటి వాళ్ళని టెస్ట్ చేయడానికి అని కాకుండా తను నేర్చుకోవాలని కోరికతో వేసే ప్రశ్న పరిప్రశ్న అంటారు. అంటే చూడండి, అంటే అక్కడ వాల్మీకిని ఎలివేట్ చేశారు, నారద మహర్షి యొక్క గొప్పతనాన్ని చెప్పారు. అట్లాంటి ప్రశ్న ఎవరిని వేయగలుగుతారు? బాగా నాలెడ్జ్ ఉన్న వ్యక్తుల్ని వేయగలుగుతారు. అది అక్కడే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ అడుగుతాడు అనమాట, కోన్వస్మిన్ సామ్రతంలోకే గుణవాన్ కచ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్య దృఢవ్రత అంటూ వాల్మీకి మహర్షి ఈ లక్షణాలు ఉన్న వాళ్ళని ఎక్కడైనా మీరు చూసారా, ఇలాంటి వాళ్ళు ఈ భూమండలంలో ఉన్నారా అంటే ఈ లోకం మొత్తంలో ధర్మజ్ఞుడు, ధర్మం తెలిసినవాడు, సత్యవాక్ పరిపాలకుడు, మహావీరుడు, అందరినీ సమంగా ఆదరించగలిగిన వాడు, ఇట్లా పదహారు లక్షణాలు చెప్తూ ఈ ఇలాంటి లక్షణాలు ఉన్నవాడు ఉన్నాడా అని చెప్పి ఒక వ్యక్తి గురించి అడిగితే అలాంటి వాడు ఉన్నాడు, అతను నువ్వు ఉంటున్న ప్రదేశంలోనే ఉన్నాడు, నువ్వు ఉంటున్న భూమండలాన్ని ఏలుతున్నాడు అంటూ నారద మహర్షి ఇంకో ఎనిమిది గొప్ప గుణాలని చేర్చి ఇరవై నాలుగు గొప్ప గుణాలు కలిగిన వాడు రాముడు అని చెప్తాడు. అది ఎలివేషన్ కాదా? తర్వాత హనుమంతుడు వచ్చిన సందర్భంలో హనుమంతుడు మాట్లాడిన మూడు నాలుగు శ్లోకాల్లో ఉన్న విషయాల్ని చూసి ఇతను సామవేదం తెలిసినట్టుగా మాట్లాడుతున్నాడు, ఇతను వేద మూడు వేదాల్ని బాగా చదువుకున్నాడు అంటూ రాముడు హరి హనుమంతుడి గురించి లక్ష్మణుడు చెప్తాడు. కనుక ఓ లక్ష్మణ, ఇతని గురించి నువ్వు జాగ్రత్తగా చూస్తుండు, జాగ్రత్తగా మాట్లాడాలి సమక్షంలో అని చెప్పి మాట్లాడి చెప్తాడు హనుమంతుడి గురించి. అది ఎలివేషన్ కాదా? అంటే ప్రతి చోట అంటే మనకి కథా కథనాలు ఇలాంటివి సినిమా శాస్త్రాలు వాటి తీసుకుంటే మన సికందర్ గారు సినీ విమర్శకులు, స్క్రీన్ ప్లే గురు, ఆయన ఒక మాట అంటారు ఏంటంటే ప్రతి ఐదు నిమిషాలకి పది నిమిషాలకి ఒక చిన్న బ్యాంగ్ ఉండేటట్టుగానో ఏదో ఒకటి ఉండేటట్టుగా తీసుకుంటే స్క్రీన్ ప్లే అనేది ఎలా ఉన్నాడో సెట్ అయిపోతుంది అంటారు. అలాంటి బ్యాంక్స్తో పాటు అద్భుతమైన కథా కథనాలు మన రామాయణంలోనూ మహాభారతంలోనూ మనకు కనిపిస్తాయి. సేమ్ ప్యాటర్న్ని మనకి ప్రశాంత్ నీల్ కూడా ఫాలో అవుతున్నాడు. ఎట్లా అంటే మనకి ఫస్ట్ ఆ ప్రపంచాన్ని సెట్ చేసేసాడు. రామాయణంలో మనకి మొట్టమొదట ప్రపంచాన్ని సెట్ చేస్తాడు. రావణాసురుడు అనేవాడు ఉన్నాడు, అందరినీ పీడిస్తున్నాడు, ప్రజల్ని, మన మానవుల్ని, ఇతర జాతుల వాళ్ళని, దేవతలందరినీ పీడిస్తున్నాడు, యుద్ధకాంక్షతో రగిలిపోతున్నాడు, అలాంటి వాడిని చంపాలి, అదే సిచ్యువేషన్ చేసిన తర్వాత రాముడు అనే హీరోని ప్రవేశపెట్టాడు. అట్లాగే kgf సినిమాలో కూడా మనకి kgf అనే ప్రపంచం ఎట్లా వచ్చింది, దాన్ని ఎవరెవరు ఏలుతున్నారు, ఎవరెవరు ఏ విధంగా అక్కడున్న ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ చేత బానిసలుగా చేసి పని చేయించుకుంటున్నారు అన్న ప్రశ్నని ప్రవేశపెట్టి దాంట్లోకి రాఖీభాయ్ అనేవాడు ఎక్కడ అక్కడ వాడే మళ్ళీ తిరిగి అక్కడికి ఎట్లా వచ్చాడు అన్నదాన్ని చూపించాడు. చూపించే క్రమంలో అసలు రాఖీభాయ్ శక్తి సామర్థ్యాలు ఏంటి అన్నదాన్ని ముంబైలో సీన్తో, తర్వాత రాఖీ ఏ విధంగా స్ట్రాటజీ చేస్తాడో అన్నదాన్ని ఆ గరుడను చంపడానికి వెళ్ళి కూడా చంపకుండా ఆగే సీన్లో, తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత గరుడను చంపబోయే ముందు ప్రజల్ని ఎట్లా వాళ్ళతో మమేకం ఎట్లా అయిపోయాడు, వాళ్ళని కష్టాలు ఎట్లా పరిశీలించాడు, వీళ్ళని ఎదుటి వాళ్ళు ఎట్లా ట్రీట్ చేస్తున్నారో, నేను ఎందుకు ట్రీట్ చేయకూడదు అట్లా, వీళ్ళ లాయల్టీని ఎట్లా గెయిన్ చేయవచ్చు, భయపెట్టి చేయించేదానికన్నా ప్రేమతో నేను వాళ్ళని ఎట్లా గెలవచ్చు అన్న వాటిని మొత్తం స్ట్రాటజీ చేసుకున్నాడు. అక్కడ ప్రతి సన్నివేశంలోనూ రాఖీ యొక్క ఉన్నతమైన లక్షణాలు లక్షణాలని మనం చూపిస్తున్నప్పుడు అది ఎలివేషన్ లాగా మనకు అనిపిస్తుంది, కానీ నిజానికి అది ఒక కథని ఏ విధంగా నడిపించాలి అని ఒక శాస్త్రాన్ని పరిశీలించి క్షుణ్ణంగా పరిశీలించేసినట్టుగా ఉంటుంది. సేమ్ టు సేమ్ మనకి సలార్లో కూడా చూడండి, మనకి సలార్లో రెండు రాజ్యాలు, ఒక పెద్ద రాజ్యం ఉంది, ఆ రాజ్యంలో కొన్ని వంశాల వాళ్ళు దాన్ని పాలించాలని చూస్తుంటారు. అలాంటి దగ్గర కథ అక్కడ స్నేహితులు దేవ దేవరథ అనేది మనవాడు, తర్వాత వరదరాజ మన్నార్ అనేవాడు అక్కడ రాజ్యానికి వారసుడు అవుతాడు. ఆ వరదరాజ మన్నార్కి ఈ సలార్గా ఉండబోయే ఈ దేవ ఏ విధంగా ఉంటాడో, అతను ఎట్లాంటి వాడు అన్నదాన్ని మొదటి సన్నివేశంలోనే మనం లోపలికి తీసుకెళ్ళమని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ కరెంటు పోల్ని పట్టుకుని, కరెంటు తీగను పట్టుకుని దాంతో దాంతోపాటు ఇంకో మాట అంటాడు, ఈసారి డైరెక్ట్గా అని చెప్పేస్తారు. అంటే అది ఎలివేషన్ కాదు అక్కడ, అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నదాన్ని హైలీ ఇంపాక్ట్ఫుల్గా మన మీదకి చూపిస్తాడు అనమాట. అంటే తీసుకెళ్ళి మన సబ్ కాన్షియస్ బ్రెయిన్లో దాన్ని ఇంకేలాగా చేస్తాడు. అందువల్ల మనకు ఏమైపోతుందంటే కథ మనకు నచ్చినా నచ్చకపోయినా, సినిమా మనం నచ్చినా నచ్చకపోయినా, జాన్రా మనది కాకపోయినా సరే మన ఆ లోకంలోకి వెళ్ళిపోతాము, దాన్ని ఆస్వాదిస్తూ వెళ్తాం, అది మన మనసులో గుర్తుండిపోతుంది. కావాలంటే చూడండి, సినిమా నచ్చలేదు ఇదేం చెత్త అన్న వాళ్ళు కూడా సలార్లో కానివ్వండి, కేజీఎఫ్లో కానివ్వండి చాలా సన్నివేశాన్ని ఈజీగా రీకాల్ చేయగలుగుతారు. పెద్ద పెద్ద వాళ్ళ బాగా నచ్చిన గొప్ప సినిమాల్లో కూడా ప్రతి సన్నివేశాన్ని రీకాల్ చేయలేకపోవచ్చు, ఎందుకంటే అంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. చిన్న చిన్న పాత్రల దగ్గర నుంచి చిన్న చిన్న డైలాగుల వరకు ఆ ఉండే సీన్ సెట్టింగ్ మొత్తం మనం ఎన్నిసార్లు చూసినా సరే అదే పాయింట్ దగ్గర మళ్ళీ మళ్ళీ గూస్ బంప్స్ వస్తున్నాయి. సలార్ కానివ్వండి, kgf కానివ్వండి, చూడండి ఒక సినిమాని నాలుగైదు సార్లు ఏడెనిమిది సార్లు బాగా నచ్చిన ఒకటి రెండు పక్కన పెట్టేస్తే చూస్తున్న కొద్దీ మనకి ఏమైపోతుంది, ఫలానా సన్నివేశం వస్తుంది, సస్పెన్స్ విడిపోతుంది అంటే మనకి ఎక్కడ ఉత్సాహం కలగదు. కొంతకాలం గడిచిన తర్వాత ఏదో చూడాలి కాబట్టి చూస్తుంటాం. కానీ అదే ఉత్సాహం, అదే రకమైన గూస్ బంప్ మూమెంట్స్ మనకి ఎట్లా వస్తున్నాయి సలార్ కానీ kgf కానీ చూస్తున్నప్పుడు అంటే ఇది కరెక్ట్గా మన సబ్ కాన్షియస్ మైండ్ మీద అది పనిచేసేలాగా అతను కథాకథనాలు నిర్మిస్తాడు. ఇంకోటి ఏంటంటే స్క్రీన్ ప్లే రాసుకునే విధానంలో కానివ్వండి, కథ చెప్పే విధానంలో కానివ్వండి, మనకి కొన్ని రకాలు ఉంటాయి. కథకి ఒక ప్రారంభం ఉండాలి, దాని బిగినింగ్ అంటారు, అది కొనసాగాలి, దాన్ని మిడిల్ అంటారు, తర్వాత దానికి ఒక ముగింపు ఉండాలి, దాన్ని ఎండింగ్ are climax అంటారు. మూడు రకాల, ఈ మూడు కరెక్ట్గా ఏ సినిమాలకైతే కథలకైతే పడతాయో బాగా పండుతాయని కూడా చెప్తారు. దీన్నే స్క్రీన్ రైటింగ్లో త్రీ యాక్ట్ స్ట్రక్చర్ అని కూడా అంటారు. అలాగే కథలో ఒక సినిమాలో కానీ కొన్ని సీక్వెన్సులు ఉంటాయి, ఒక ఏడు ఎనిమిది సీక్వెన్స్లో పది సీక్వెన్స్లు సీక్వెన్స్లు ఉంటాయి. ఆ సీక్వెన్స్ కూడా మళ్ళీ బిగినింగు, మిడిలు, ఎండు ఉంటాయి. అట్లాగే సీక్వెన్స్లు కూడా కొన్ని సీన్లతో ఉంటాయి. ఆ సీన్ కూడా బిగినింగు, మిడిలు, ఎండు మనకు ఉంటాయి. అవి ఎంత బాగా రాసుకున్నారు, ఈ నియమాల నుండి సక్రమంగా పాటిస్తూ స్ట్రక్చర్ ఎలా చేసుకున్నారు అన్న దాన్ని బట్టి కూడా మనకి ఆ స్క్రీన్ ప్లే కానివ్వండి, ఆ సినిమాలు కానివ్వండి బాగా పండుతాయి, బాగా మనకి సక్సెస్ అవుతాయి. దీన్ని కూడా మనకి ప్రతి సన్నివేశంలో అటు కేజీఎఫ్లో కానివ్వండి, ఇటు సలార్లో కానివ్వండి మనం చూడవచ్చు. ఉదాహరణకి ఫస్ట్ సీన్ని తీసుకున్నాం సలార్ సినిమాలో. ఆ పిల్లవాడి ముక్కుగా ఉన్న ఉంగరాన్ని లాగేసి ఆ కంకణాన్ని లాగేసుకుంటాడు వాళ్ళన్న. లాగేసుకుంటాం అన్నది బిగినింగ్. దానికి మిడిల్ ఏంటి అంటే సలార్ని వెతుక్కుంటూ తన స్నేహితుడిని దేవాన్ని వెతుక్కుంటూ వస్తాడు మన వరదరాజు మన్నారు. వచ్చిన తర్వాత దేవా వెళ్ళి అవతల వ్యక్తిని ఛాలెంజ్ చేస్తాడు. అక్కడ దాకా సెకండ్ యాక్ట్, అది రెండో భాగం. అక్కడి నుంచి ఛాలెంజ్ చేసిన తర్వాత వాడిని ఏం చేశాడో, ఆ పెద్ద ఫైటర్ని ఎలా పడగొట్టాడో అనేది క్లైమాక్స్ అనమాట. అంటే త్రీ యాక్ట్ అనేది అటు సీక్వెన్స్లోనే ఉంది, సీన్లోనే ఉంది, ప్రతి చోట ఈ దేన్ని తీసుకొస్తున్నారు. ఎందుకంటే మన మనిషి మెదడు అండర్స్టాండ్ చేసుకునే విధానం కూడా ఎట్లా ఉంటుందంటే ఎక్కడ ప్రారంభమైంది, ఎలా కొనసాగింది, ఎలా ముగిసింది అన్న దాన్ని బట్టి కూడా మన మెదడు అవతల వస్తువుల్ని, జరగబోయే కథల్ని కానీ దేనైనా ప్రాసెస్ చేస్తూ వస్తుంది. అంటే ఉదాహరణకి మనం ఒక స్నానం చేయాలంటే సింపుల్గా చెప్తాను, స్నానం చేయాలి అనుకోండి, ఏం చేస్తాం మనం? ముందు తుండగడ్డ భుజాన్ని వేసుకుంటాము, బాత్రూంలోకి వెళ్తాం, వాటర్ పట్టుకుంటాం, అదొక సీక్వెన్స్.
మూడు పార్ట్లు వచ్చినాయి. మళ్ళీ స్నానం చేసేటప్పుడు చక్కగా ముందు నీళ్లు పోసుకుంటాము, సబ్బుతో తోముకుంటాము, తర్వాత అంటే మొత్తం క్లీన్ చేసుకుంటాం. మూడు అంటే ఏ పని చేసినా సరే దానికి ఒక ప్రారంభము, కొనసాగింపు, ముగింపు అన్న ఉంటాయి. అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ అటు తిష్ట వేసుకున్నాయి. ఈ నియమాల్ని వీటిని సక్రమంగా పాటిస్తూ తీస్తుంటాడు కాబట్టి prashanth neel సినిమాలు మొత్తం అద్భుతంగా ఉంటుంది. కేవలం ఎలివేషన్ మీద డిపెండ్ కావట్లేదు, భారతీయ కథాకథన శాస్త్రాన్ని క్షుణ్ణంగా ఔపాసన బట్టి దానికి తగినట్టుగా అతని సినిమాల్ని నిర్మిస్తూ వస్తున్నాడు. అతను ఇదే నియమాల్ని పాటిస్తూ సక్రమంగా కథని బేస్ చేసుకుని దాని చుట్టూ కథనాన్ని అల్లుకుంటూ వచ్చాడంటే అతను సక్సెస్ను కొనసాగించడంలో ఏ రకమైన విశేషము అనుమానాలు ఉండవు. ఖచ్చితంగా prashanth neel ఇండియాలో one of the greatest directors కింద మారేందుకు అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. కాకపోతే యాక్షన్ని, వైలెన్స్ని ఎక్కువగా నమ్ముకుంటున్నాడు కాబట్టి కొన్ని సందర్భాల్లో కొంతకాలానికి ఆ ట్రెండ్ పోయింది అంటే ఏమన్నా దెబ్బతినవచ్చేమో. బట్ బేసిక్స్ స్ట్రాంగ్గా ఉన్నాయి అతనికి. కథను ఎట్లా కథనంగా మార్చుకోవాలి, ఓ సన్నివేశం తర్వాత ఇంకో సన్నివేశాన్ని ఎలా పేర్చుకోవాలి, ఆడియన్స్ తన గ్రిప్లోకి ఎట్లా తెచ్చుకోవాలో బాగా అతను ప్రాక్టీస్ చేసుకుని మంచి పట్టుతో ఉన్నాడు కాబట్టి అవి కనుక మిస్ కాకుండా ఉన్నంతకాలం మనకి prashanth neel కూడా రాజమౌళి లాగా ఇన్ఫైనైట్గా అట్లా సక్సెస్ను కొనసాగిస్తూనే వెళ్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక త్రీ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. నమస్తే.